నాడీ కణత్వచం సాధారణ కణత్వచం లాగే కొవ్వులు, ప్రోటీన్లతో ఏర్పడిన ఒక పొర. ఈ పొరలో లిపిడ్ అణువులు రెండు వరుసలుగా అమరి ఉంటాయి. అక్కడక్కడ ప్రోటీన్ అణువులు ఉంటాయి. కొన్ని ప్రోటీన్ అణువులు నీటితో నింపబడిన రంధ్రాలను ఏర్పరుస్తాయి. అంటే ప్రోటీన్లు ఏర్పరుస్తాయి అన్నమాట. ప్రోటీన్ అణువులు అక్కడక్కడ ప్రోటీన్ అణువులు ఉంటాయి. ఈ ప్రోటీన్ అణువులు నీటితో నింపబడి ఉంటాయి. వీటిని అయాన్ ఛానళ్ళు లేదా అయాన్ గేట్స్ అంటారు. నాడీ కణత్వచం నాడీ కణత్వచం నాడీ కణత్వచం నాడీ కణత్వచం ఆస్కోలెమ్మాలో మూడు రకాల అయాన్ ఛానళ్ళు ఉంటాయి. నాడీ కణత్వచం నాడీ కణత్వచం నాడీ కణత్వచం నాడీ ఆక్సోలెమ్మా మూడు అయాన్లు ఉంటాయి. లీకేజ్ ఛానళ్ళు, బైండింగ్ లీకేజ్ అంటే వీటిని శబ్ద ఛానళ్ళు. ఇవి ఎల్లప్పుడూ తెరుచుకునే ఉంటాయి. వీటి ద్వారా అయాన్లు ఎల్లప్పుడూ ప్రయాణిస్తూనే ఉంటాయి. సాధారణంగా ఆస్కోలెమ్మాలో కే ప్లస్ కే పొటాషియం ఆస్కోలెమ్మాలో కే ప్లస్ లీకేజీ ఛానళ్ళు ఎక్కువగాను, ఎన్ఏ ప్లస్ లీకేజీ ఛానల్ తక్కువగాను ఉంటాయి. అందువలన ఆస్కోలెమ్మా ఎన్ఏ ప్లస్ అయానే కంటే కే ప్లస్ అయాన్లకు ఎక్కువ పారగమ్యత చూపుతుంది. లీకేజ్ ఛానల్లో కే ప్లస్ అయాన్లు, కే ప్లస్ లీకేజ్ ఛానళ్ళు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కే ప్లస్ లీకేజ్ ఛానల్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ బైండింగ్ గేటెడ్ ఛానళ్ళు. ఇవి నాడీ కణసంధి పరత్వచంలో, నాడీ కణసంధి పరత్వచంలో బైండింగ్ గేటెడ్ ఇవి నాడీ కణసంధి పరత్వచంలో ఉంటాయి. డెండ్రైట్స్ నాడీ కణ దేహాలు. ఎగ్జాంపుల్ డెండ్రైట్లు నాడీ కణదేహాలు. రసాయన ప్రేరణకి అనుక్రమంగా ఇవి తెరుచుకుంటాయి, మూసుకోవడం తెరుచుకోవడం కానీ మూసుకోవడం జరుగుతుంది. రసాయన ప్రేరణకు అనుగుణంగా ఈ బైండింగ్ గేటెడ్ ఛానల్ అనేవి మూసుకోవడం కానీ తెరుచుకోవడం జరుగుతుంది. ఎసిటైల్ కోలిన్ ఎసిటైలో కోలిన్ గ్రాహకం, ఎసిటైలో కోలిన్ గ్రాహకం, ఎసిటైలో కోలిన్ గ్రాహకం, ఎసిటైల్ కోలిన్ బంధింపబడినప్పుడు ఛానల్ తెరుచుకుంటుంది. ఎసిటైల్ కోలిన్ గ్రాహకం, ఎసిటైల్ కోలిన్ ఎగ్జాంపుల్ ఎసిటైల్ కోలిన్ గ్రాహకం. ఎసిటైల్ కోలిన్ బంధించినప్పుడు ఛానల్ తెరుచుకుంటుంది, లేనప్పుడు మూసుకుని ఉంటుంది. అంటే రసాయన ప్రేరణకు మూసుకోవడం, దీనికి తెరుచుకోవడం కానీ మూసుకోవడం కానీ ఎసిటైల్ కోలిన్ అనేది కావాలన్నమాట. నెక్స్ట్ వచ్చి థర్డ్ వన్ వచ్చేసి వోల్టేజ్ గేటెడ్ వోల్టేజ్ ఆస్కోలెమ్మ త్వచ శక్మంలో ఇక్కడ చూడు, వోల్టేజ్ గేటెడ్ ఛానల్ ఆస్కోలెమ్మ త్వచ శక్మంలో మార్పుకు అనుక్రియగా జరిగే అనుక్రియ తెరుచుకునే ఛానళ్ళను వోల్టేజ్ గేటెడ్ ఛానల్ అంటారు. సోడియం వోల్టేజ్ గేటెడ్ ఛానల్ రెండు రకాలవి. సోడియం యాక్టివేటెడ్ వోల్టేజ్ గేటెడ్ ఛానళ్ళు, సోడియం ఇన్యాక్టివేటెడ్ వోల్టేజ్ గేటెడ్ ఛానళ్ళు. పొటాషియంకు మాత్రం యాక్టివేషన్ వోల్టేజ్ గేటెడ్ ఛానల్ మాత్రమే ఉంటాయి.
పొటాషియంకి అయితే ఓన్లీ యాక్టివేషనే ఉంటాయి. అదే సోడియం కనుక యాక్టివేషన్, ఇన్యాక్టివేషన్ రెండు కూడా ఉంటాయి. Sodium activation voltage gated ఛానళ్ళు అనేది రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ పంపించి చూడండి, నాడీ ప్రచోదనలు అయాన్ ఛానళ్ళు. ఇక్కడ ఎన్ఏ విరామ శక్మం, విరామ శక్మంలో మనకి ఇక్కడ సోడియం పొటాషియం బయటికి రావడానికి వే ఉంది కానీ లోపలికి వెళ్ళడానికి వే లేదు. అదే ఇది కదా కేపీఎస్లు కూడా లోపలికి వెళ్ళడానికి దారి లేదు. దీన్ని విరామ శకమం అంటారన్నమాట. తర్వాత థ్రెషోల్డ్ చేరడం అంటే క్రియాశక్మం ఎక్కడైతే కనిష్ట స్థాయికి చేరుకుంటుందో దాన్ని థ్రెషోల్డ్ చేరడం అంటారన్నమాట, 50కి చేరితే. తర్వాత విద్రవణం అంటే సోడియం బయటికి వెళ్ళిపోవడం కానీ లోపలికి రావడం కానీ జరుగుతుందేమో, రెండు వైపులా కూడా ఓపెన్ అయినాయి అనమాట. కానీ కే ప్లస్లు లోపలే ఉన్నాయి, బయటకు వెళ్తలేదు. తర్వాత ఇలా వస్తే మనకి ఎన్ఏ ప్లస్లో బయటకు వెళ్ళిపోయాయి, కే ప్లస్లు లోపలికి వచ్చాయి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ థ్రెషోల్డ్ చేరడం అంటే సోడియం అయాన్స్ లోపలికి వస్తే మనకి ఈ కీలితం అనేది పెరుగుతుంది కదా, ఇది లోపలికి రావడం అనమాట విద్రవణం. తర్వాత పునర్ద్రవణం అంటే సోడియం ప్లస్లు బయటకు వెళ్ళిపోతున్నాయి కానీ లోపలికి రావడానికి ఛాన్స్ లేదు, కానీ కే ప్లస్ లోపలికి వస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కే ప్లస్ ఇంకా లోపలికి కే ప్లస్ లోపలికి వస్తున్నాయి అనమాట. పట్టిక చూడండి, సోడియం గేట్ రకము, విరామ స్థితి, విద్రవణం, పునర్ద్రవణం, అధిద్రవణం. నెక్స్ట్ అనుక్రియ వేగం, అనుక్రియ వేగం ఎలా ఉంటుందో జరిగింది. విరామ స్థితిలో మనకి ఎలా ఉంది? విరామ స్థితిలో యాక్టివేషన్ గేటు మూసి ఉంది. విద్రవణం, విద్రవణం అంటే తెరిచి, పునర్ద్రవణం తెరిచి, అది విద్రవణం మూసి ఉంది. పునర్ద్రవణం తెరిచే ఉంది. సోడియం ఇన్యాక్టివేషన్ గేటు విరామ దిశలో ఇక్కడ ఈ పైన ఉన్న వాటిని ఏమో యాక్టివేషన్ గేట్లు అంటారు. ఈ పైన ఉన్నటువంటి యాక్టివేషన్, ఇదేమో ఇన్యాక్టివేషన్ అనమాట. పైన ఉన్నవన్నీ కూడా యాక్టివేషన్ అంటే మనకి సోడియం పొటాషియంకి యాక్టివేషన్ గేట్ ఒకటే ఉంటుంది, ఇంకా ఇన్యాక్టివేషన్ గేట్లు ఏమీ లేవు చూడండి ఇక్కడ. సో ఇది యాక్టివేషన్ గేట్ అనమాట. అంటే విరామ స్థితిలో సోడియంకి మూసి ఉంటుంది, ఇక్కడ మూసేసి ఉంది కదా. అదేవిధంగా ద్రవణంలో తెరిచి ఉంటుంది, ఇక్కడ కూడా తెరిచి ఉంది, కానీ ఇక్కడ మళ్ళీ మూసి ఉంది. చర్య అనేది వేగంగానే జరుగుతుంది. తర్వాత ఇన్యాక్టివేషన్లో గేట్ ఇక్కడ తెరిచి ఉంది, ఇక్కడ కూడా తెరిచి ఉంది, ఇక్కడ మూసుకొని ఉందా.
ఇక్కడ మూసుకునే ఉంది, ఇక్కడ కూడా మూసుకునే ఉంది. అంటే ఇన్యాక్టివేషన్లో రెండు దిక్కులు తెరుచుకుని రెండు దిక్కులు మూసుకుని ఉంది, చర్య నెమ్మదిగా జరుగుతుంది. యాక్టివేషన్లో ఇక్కడ మూసుకునే, ఇక్కడ మూసుకునే ఉంది, ఇక్కడ మూసుకునే ఉంది. అండ్ విరామ స్థితిలో విద్రువణ స్థితిలో మూసుకుని ఉంది, పునర్ద్రవణంలో తెరుచుకుంది, అదేవిధంగా అది విద్రువణంలో కూడా తెరుచుకునే ఉంది, నెమ్మదిగా ఉంటుంది.